The Angel Organics donkey milks తో సోప్స్ చేస్తాము. అన్ని organic hand made soaps are available. They are anti aging and wrinkle free soaps. Different flavours లో కూడా దొరుకుతాయి.
నమస్కారం సార్, మేము swathi news ఛానల్ నుంచి వచ్చాము. ఆ, ఎలా ఉంది సార్ పార్క్?
ఓకే, సూపర్ అండి, సూపర్గా డెవలప్ చేశారు ktr సార్, చాలా బాగుంది.
ఎలా ఉంది?
కేసీఆర్ ఉన్నప్పుడైతే ఇంకా డెవలప్మెంట్ అయితే మెయిన్ నాకు నచ్చింది. IT industries కూడా చాలా బాగున్నాయి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మళ్ళీ నేను ఇక్కడ చందానగర్ నుంచి వచ్చాము. మేము ఉండేది HUDA colony, Chandanagar, Lingampalli side, B H L అటు ఐడియా ఉండి ఉంటుంది మీకు.
అవునవును.
అక్కడ
ఆ, అంటే పార్క్లో ఏది ఏది బాగా నచ్చింది మీకు?
నాకు గ్రీనరీ ఎక్కువ నచ్చింది.
ఉమ్.
అంటే నేను ఫోటోగ్రఫీ కూడా చేస్తా, అందుకని గ్రీనరీ ఎక్కువ నాకు నచ్చింది.
నమస్కారం సార్, swathi news ఛానల్ నుంచి వచ్చాము.
నమస్తే. Thank you.
ఆ, సార్ ఇక్కడికి వచ్చారు కదా, ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
ఇక్కడ నుండా
ఆ, ఎక్క- ఎ- ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చాం.
ఆహా.
ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట నుంచి వచ్చాం.
ఆ, ఇక్కడ పార్క్ వచ్చారా సార్?
ఆ పార్క్ అంటే ఇక్కడ మా అబ్బాయి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర ఎంజాయ్ చేయడానికి వచ్చాము. అలాగే ఆ పార్క్ తీసుకుని వచ్చారు. కానీ పార్కు చాలా బాగానే ఉంది.
ఎలా అనిపిస్తుంది సార్ పార్క్ వాకింగ్?
పార్కు చాలా బాగానే ఉంది. అట్టాసం ఆర్భాటాలు ఏం లేకుండా, అనవసరం వేస్ట్ లేకుండా పీస్ఫుల్గా ప్రశాంతమైన వాతావరణం ఎంత సేపు అయినా ఇక్కడ ఉండడానికి ఒక అవకాశం అంటూ ఉంది.
पार्क में आए सर, कैसा है पार्क?
और बहुत अच्छा है।
बहुत अच्छा है, ब्यूटीफुल सीनरी है पूरी। अब रात के लिए, अब इवेंट के लिए वेट कर रहे हैं हम लोग। बहुत अच्छा है पार्क,
अच्छा है पार्क खेलने के लिए।
कहाँ से आए सर?
बहुत बड़ा है। हम लोग समता कॉलोनी टोली चौकी से आए हुए हैं।
टोली चौकी से आया हो।
जी जी, फर्स्ट टाइम।
फर्स्ट टाइम आया यहाँ पर? कैसा है पार्क, कैसा?
बहुत अच्छा है, बड़ा है।
बहुत अच्छा है, पूरा सीनरी है, पूरा लेक व्यू है।
खेलने के लिए अच्छा है बहुत।
जी, खेलने के लिए एक पूरा एरिया है अच्छा।
और ग्रीनरी बहुत अच्छी लग रही है यहाँ की।
बर्ड्स है, स्क्विरल्स है पूरे।
हाँ, यहाँ पर नेचुरल ब्यूटी ज़्यादा है, क्लीनलीनेस भी अच्छा मेंटेन कर रहे हैं लोग। रैम्प्स अच्छे दिखे यहाँ पर। बस एक चीज़ रहना था यहाँ पर, थोड़े झूले रहते तो और अच्छा दिखता था बच्चों के लिए। अच्छा वेल मेंटेन्ड पार्क है।
ఏ స్కూల్ నానా?
Infinity world school.
ఏ క్లాసు?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాసా? ఎలా ఉంది పార్కు?
బాగుంది.
ఫస్ట్ టైం వచ్చావా పార్క్కి?
అవును.
ఏమేమి చూసారు పార్క్లో?
చెట్లు ఎక్కువ ఉన్నాయి, బాగుంది.
బాగుందా పార్క్? ఎలా ఉందా అన్న?
మంచిగా ఉంది.
ఎంత మంచిగా ఉంది?
చాలా చాలా మంచిగా ఉంది.
ఏమేమి నచ్చింది పార్క్లో?
ఆడుకోవడానికి లేదు. ఆడుకోనికి మంచిగా నచ్చినాయి.
మంచిగా ఉందా?
ఆ.
నెక్స్ట్ టైం వస్తావా?
ఆ?
మమ్మీని తీసుకుని వస్తావా నెక్స్ట్ టైం?
ఆ. వస్తా.
ఎడికి వస్తావా?
ఆ.
Hi sir, sir Swathi news channel నుంచి వచ్చాం సార్.
हाँ, hi. हाँ,
ఆ, ఎలా ఉంది సార్ పార్క్, ఎలా ఉంది?
अ, अच्छा है वैसे ओवरऑल।
ఉమ్.
अगर।